ప్రేమోన్మాది దాడిలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు భరోసా ఇచ్చిన కేటీఆర్ నర్సీపట్నం నియోజకవర్గంలోని చింతల తాండా గ్రామంలో వారం రోజుల క్రితం ప్రేమోన్మాద చేతిలో దారుణ హత్యకు గురైన గిరిజన కుటుంబాన్ని ఆదుకున్న కేటీఆర్ కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయంతో పాటు దాడిలో గాయపడ్డ ఇద్దరు పిల్లల చదువులకు అయ్యే పూర్తి ఖర్చును తానే చూసుకుంటున్నానని కేటీఆర్ గారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం యాభై లక్షలు వారికి ఆర్థిక సాయం అందించాలని కోరుతూ దాడి చేసిన పిల్లల తల్లిదండ్రుల హత్యకు కారణమైన నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు రాకింగ్ కేస్తాం కొద్దిగా మొదలైన వీడియోకి సాయం చేస్తాను తల్లి దగ్గరని తల్లిదండ్రి ఆ అమ్మాయి ఎవరైతే అవుతున్న అమ్మాయి ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లి తండ్రి అడ్డం వరిత చంపాడు నరికి చంపేశాడు వాడు గంజాయి మధ్యలో అంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి నా ముద్దే ఉంది అసలు వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు అబ్బాయికి మొత్తం అదేమంటారు మొత్తం నోరు మీద కూడా కాట్లు పడ్డాడు సతలసిపిరినిటితకిని నాటసి కిబిమెంట్ మై ఎక్స్ఎమ్ఎల్ అపిసి సర్వీస్ రిడిగ తీసుకుని వచ్చాను నాది టూ రిక్వెస్ట్ అవన్ ఫ్యామిలీ బయపట్న దిస్ ఏ ట్రైబల్ కిడ్స్ వాళ్ళు బయపట్ ఉన్నారు ఆ పిరవడ బయటకి వస్తే వాడి మొన్నే చంపేస్తాడు బయపట్ ఉన్నారు సో వి నీడ్ టు గివ్ దం కౌన్సెలింగ్ వి నీడ్ టు టేక్ దం టు ద షెల్టర్ అండ్ వి హావ్ టు టేక్ కేర్ ఆఫ్ ఐ మై డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఎపారిటీ ది లోకల్ అడ్మినిస్ట్రేషన్ హస్ నాట్ రెస్పాండెడ్ ఐ వాట్ అరెస్ట్ చేసారంట వాడికని బట్ వాడికి ఎవర ఎవరైతే అకాంప్లీసెస్ ఉంటారో డ్ అండ్ దే నాట్ బి ఫిట్ మా లోకల్ సర్పంచ్ చూపిడు గణేష్ ఆయన చెప్తున్నాడు నలుగురు ఐదు ఉన్నారు ఈయనకు సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ విల్ రెసిపీ మై మీ మై అమ్ములు రిక్వెస్ట్ మా సుదర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తారు అవసరమైతే ఒకరిద్దరు ఎమ్మెల్యే కూడా వస్తారు ఆయనతో పాటు కొద్దిగా కైండ్లీ టేక్ అ వెరీ సీరియస్ లుక్ ఎట్ దిస్ మ్యాటర్ ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు వాళ్ళు నిరోగస్తలో ఉన్నారు అబ్బాయి మైనర్ ఆ పిల్లోడు కూడా

నేను చెప్పి ఎప్పటికూ ధైర్యం ఉండదు ధైర్యం ఉండదు అక్కడ ధైర్యం నా ఆరోగ్యం బాగా మళ్ళీ కలుగుతాం నేను ఇంకొక వెళ్తా కొంచెం ఇస్తాను మీ ద్వారా